హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూస్తున్నారా ఇదేంటో? కోకోపీట్. చూసారా కోకోపీట్? కోకోపీట్ ఆన్లైన్లో తెప్పించాను. తెప్పించి నీళ్ళల్లో కడిగి రెండు మూడు సార్లు ఇట్లా సీడ్లింగ్ ట్రేలో వేసుకున్నాను. ఎందుకు అంటారా? విత్తనాలు వేయడానికి, రేర్ సీడ్స్ వేయడానికి. ఇవేమో ఇందులో ఆగాకర విత్తనాలు వేసాను, సపరేట్గా వేసాను అనమాట. డైరెక్ట్ ఇలానే పెట్టేయచ్చు, తీయకుండా బయటికి అలానే పెట్టేయచ్చు. ఇవైతే బయటకు తీయాల్సి ఉంటుంది. ఏమేమి విత్తనాలు వేస్తానో చూపిస్తాను, ఆశ్చర్యపోకండి. ఫ్రెండ్స్ చూడండి, వంగలో రకాలు చూడండి. ఫస్ట్ చూసారా, బాపట్ల, కేరళ, ఇది టూ ఫీట్ వస్తుందట వంకాయ. ఇంకా ఇది పర్పుల్ సిట్టుడు, గ్రీను, ముసుగు వంకాయ. ఇంకా నేను పేరు చదవడం ఎందుకు, మీరే చదివేసేయండి సరేనా. లైన్లో పెడతాను చూడండి మళ్ళీ ఒకసారి. ఇవి కొన్ని విత్తనాలన్నీ పాడైపోయినాయి వర్షాల వల్ల, భూమి నానిపోయి నానిపోయి బకెట్ లోతు నీళ్ళు ఉన్నాయన్నమాట. పెట్టిన వంకాయ చెట్లు, టమాటా చెట్లు, మిర్చి చెట్లు అన్నీ పోయినాయి. లాస్ట్ సీడ్స్ ఇవి దక్కాలి. ఇవి కనుక మిస్ అయితే మిస్ అయినట్టే. అందుకే ఈసారి చాలా కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. ఎలా పెడతానో చూడండి ఫ్రెండ్స్. టమాటాల వెరైటీస్ చూడండి. Madanapalle, Kashi, cherry red tomato, yellow cherry tomato, pink, blackberry, Kumkum Kesari. ఇవి కాకుండా మరి కొన్ని లోకల్ టమాటాలు కూడా పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పెట్టేస్తాను అనమాట. మనం ఇంకా వాటరింగ్ చేయక్కర్లేదు. ఇవి ఐదారు రోజుల్లో చిన్నగా మొలక స్టార్ట్ అవుతుంది. తర్వాత మీకు